దేశంలో మైనింగ్ సెక్టార్లో సంస్కరణలు తీసుకొస్తామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ప్రపంచంలో క్రిటికల్ మినరల్స్ ప్రాముఖ్యత పెరుగుతుందని 32,000 కోట్లతో నేషనల్ మినరల్ క్రిటికల్ మిషన్ను ప్రారంభించామని తెలిపారు.
అన్ని అగ్రదేశాలతో పాటు అభివృద్ధి చెందిన దేశాలు, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు కూడా ఈరోజు క్రిటికల్ మినరల్స్ కోసం పోటీ పడతా ఉన్నాయి. ఈరోజు భారతదేశంలో సెల్ ఫోన్ నుంచి మొదలు పెడితే స్పేస్ టెక్నాలజీ వరకు, అగ్రికల్చర్ నుంచి మొదలు పెడితే ఎలక్ట్రిక్ వెహికల్స్ వరకు కూడా ఈ యొక్క క్రిటికల్ మినరల్స్ యొక్క డిమాండ్ ఉంది. క్రిటికల్ మినరల్స్ సంబంధించినటువంటి ఎక్స్ప్లోరేషన్స్ కానీ, మైనింగ్ సెక్టార్లో మిగతా యాక్టివిటీ కానీ పెంచుతూ ఉన్నాము. దానికోసమే సుమారు 32,000 కోట్ల రూపాయలతో critical mineral mission, national critical mineral mission అనేటువంటి ఒక యాక్టివిటీని ప్రారంభించాము. విద్యుత్ ఏదైతే ఉన్నదో 74% కోల్ ఆధారితమైనటువంటి థర్మల్ ప్లాంట్ ద్వారానే విద్యుత్తు ఈరోజు ఉపయోగించుకుంటున్నాం. రానున్న రోజుల్లో ఈ దేశానికి అవసరమైనటువంటి కోల్ ప్రొడక్షన్ పెంచడము, ఈ దేశానికి అవసరమైనటువంటి మైనింగ్ ప్రొడక్షన్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఇటీవల సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ ఏదైతే తీసుకురావడం జరిగిందో దాని ద్వారా కోల్ మీద కూడా ట్యాక్సీలు తగ్గాయి. దీని కారణంగా ఈరోజు కోల్ అంటే మనం వాడేటువంటి ప్రతి ఒక్క విద్యుత్తు, ప్రతి